Welcome to Radha's Inventory. ఈరోజు నేను చేయబోయే రెసిపీ తక్కువ నూనెతో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉండే బీరకాయ తొక్కతో బీరకాయ వడియాలు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేను చేసిన ప్రాసెస్లో చేసినట్లయితే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా ఇష్టంగా తింటారు. ముందుగా బీరకాయలను శుభ్రంగా ఇలా కడుక్కొని పై తొక్కను ఇలా పీల్ చేసుకోవాలి. ఈ తొక్కతో బీరకాయ వడియాలే కాదండి, పచ్చడి కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు కప్పుల బీరకాయ తొక్కలు, అలాగే అరకప్పు పల్లీలు, అరకప్పు పెసరపప్పు. నేను ఒక ఏడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే మీకు కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్నగా తరుక్కొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకొని, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పెసరపప్పును లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే పల్లీలను మీడియంగా ఫ్రై చేసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బీరకాయ తొక్కలు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని ఇవి అన్నీ చల్లబడిన తర్వాత మిక్సీలో వేసి సరిపడా ఉప్పును వేసుకొని కొంచెం నీళ్ళ వేసుకోవాలి. ముద్ద లూజుగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలను ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని రేకు పైన కానీ దోశల రేకు మీద కానీ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి వడియాలను ఇలా నెమ్మదిగా ఒత్తుకుంటూ వేసుకొని ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Please like, share, subscribe.